Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మన రెసిపీ వచ్చేసి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగించే అవిసె గింజల కారం పొడి. ఈ అవిసె గింజలు డైలీ తీసుకుంటే జుట్టు బాగా పెరుగుతుంది, వెయిట్ లాస్ అవ్వటానికి, ఇంకా డయాబెటిక్ పేషెంట్స్కి బీపీని కంట్రోల్ చేయటానికి అవిసె గింజలు చాలా బాగా ఉపయోగపడతాయి. వేడివేడి అన్నంలోకి ఈ అవిసె గింజల కారం పొడిని రోజు ఒక ముద్దలో తిన్నారంటే ఆరోగ్యానికి చాలా మంచిది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. అవిసె గింజల కారం పొడి తయారు చేసుకోవటానికి స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక కప్పు అవిసె గింజలు తీసుకున్నాను. నేను చెప్పే కొలతలతో ఈ కారం పొడి తయారు చేశారంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని అవిసె గింజల్ని చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, అవిసె గింజలు చిటపటలాడుతున్నాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత ఇదే కడాయిలోకి ఒక అరకప్పు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక కప్పు అవిసె గింజలకి అరకప్పు పల్లీలు వేసుకుంటే సరిపోతాయి. వీటిని కొంచెం దోరగా ఫ్రై చేయాలి. పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక అరకప్పు నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకోండి. నువ్వులు ఎక్కువసేపు ఫ్రై చేసుకుంటే చేదొస్తాయండి. కొంచెం చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నువ్వులు ఇంకా పల్లీలు కూడా ఫ్రై అయిపోయినాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ ధనియాలను వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ధనియాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోండి. మనం తీసుకున్న కప్పు అవిసె గింజలకి 2 టేబుల్ స్పూన్స్ తీసుకుంటే సరిపోతాయండి. హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకొని ఫ్రై చేయండి. ధనియాలు, జీలకర్ర, మెంతులు బాగా ఫ్రై అయ్యేంత వరకు మంటను సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోండి. వీటన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకుందాం. అదే కడాయిలోకి ఒక 15 నుంచి 20 ఎండుమిరపకాయలు తీసుకొని ఫ్రై చేయాలి. ఎండుమిరపకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక కప్పు వరకు కరివేపాకును వేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఈ కారం పొడిని తయారు చేసుకోవటానికి ఎక్కడా ఆయిల్ కానీ నెయ్యి కానీ వాడాల్సిన అవసరం లేదు. ఎండుమిరపకాయలు, కరివేపాకు డ్రైగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. మీ దగ్గర ఎండుమిరపకాయలు అవైలబుల్గా లేకపోతే మనం మిక్సీ వేసుకునేటప్పుడు కారం వేసుకొనైనా ఈ కారం పొడిని తయారు చేసుకోవచ్చు. వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలు తీసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న అవిసె గింజలు, నువ్వులు, పల్లీలు ఇంకా ధనియాలు, జీలకర్ర వేసుకొని ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్స్ కల్లుప్పును వేసుకుంటున్నానండి.
మీకు కల్లుప్పు అవైలబుల్గా లేకపోతే సాల్ట్ వేసుకొని వీటన్నింటినీ ఒకసారి కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇందులోకి కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండును వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఈ కారం పొడి మిక్సీ వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 వెల్లుల్లిపాయల్ని ఇలా రెమ్మలుగా ఒలుచుకొని పొట్టు తీయకుండానే మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. కారం పొడిలో వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువే వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మరీ మెత్తగా కాకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా కొంచెం బరకగా ఈ కారం పొడిని మిక్సీ వేసుకొని ఈ పొడిని అంతటినీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఈ కారం పొడి మొత్తం ఒకసారి బాగా కలిసే విధంగా కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఇంకొంచెం వేసుకొని కలుపుకోండి. నాకైతే నేను వేసుకున్న ఉప్పు కరెక్ట్గా సరిపోయింది. ఈ కారం పొడిని ఒక డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకున్నామంటే 2-3 నెలల పాటు నిలవ ఉంటుంది. రోజు ఒక ముద్దలోకి ఈ కారం పొడి వేసుకొని తిన్నారంటే ఆరోగ్యానికి చాలా మంచిది. అన్నంలోకే కాదండి, ఇడ్లీలోకి, దోశకి, పునుగులకి ఈ కారం పొడి చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీ ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. ఆల్రెడీ మన ఛానల్లో అవిసె గింజల డ్రై ఫ్రూట్ లడ్డూ చేశాము, ఒకసారి ఆ వీడియో చూడండి. Thank you.